అన్నా అన్నా ఎన్నో నేను మూడు మూడే మూడు దానివల్ల అడుగుతా, మళ్ళీ వెళ్ళిపోదాం.
అంతలో రైలు.
అన్న, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు గతంలో వాలంటీర్ల వల్ల ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారన్నాడు. ఇప్పుడు ఎందుకు వాటి గురించి ప్రస్తావన తీసుకురావట్లేదు?
వాలంటీర్లు వాలంటీర్లు అమ్మాయిలు కదా, అమ్మాయిలు కదా మరి అదైతే తెలియదండి.
ఆ.
మరి ముప్పై ఏళ్ళలో మరి మూడు వందల మంది నాన్న తెచ్చాడో లేదు ముగ్గురు నాన్న తెచ్చాడో తెలియట్లే మాకు.
ఉమ్.
అసలు ముందు ఆడవాళ్ళు అల్లాడిపోతున్నారు, ముప్పై ఏళ్ళ మంది ఏరి ఎక్కడి నుంచి తెచ్చారు, తెస్తారా లేదని.
ఉమ్.
అది
మళ్ళీ నిజంగానే మిస్ అయ్యారంటారా?
ఆయనకి తెలిసి ఉండిద్ది ఇన్ఫర్మేషన్ బాగా.
ఉమ్. అంటే కేంద్రం నుంచి నిఘా వర్గాలు చెప్పాయనేసి కూడా చెప్పారు కదా ప- గతంలో.
అదేనయ్యా, నిఘా వర్గాలు మా మోడీతో కలిసి ఉన్నాడు కదా, డేటా అంతా ఆయనకి ఇచ్చి ఉంటారు.
ఆ. ఆ.
అది
మళ్ళీ ఎలా ఉండబోతుంది అంటారు ఇప్పుడు రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి?
సూపర్గా ఉండిద్ది, సూపరా.
ఆ. మళ్ళీ మళ్ళీ ఈసారి గెలిపించుకుంటారా?
పవన్ కళ్యాణ్ గెలిపిపోతే ఇంకెవరిని గెలిపేస్తాం?
ఆ. మంచి మంచి చేస్తున్నాడు మీకు.
అన్నీ చేస్తాడు,
ఏ- ఇప్పుడు వరకు ఏమేం చేశాడు మీకు?
చేస్తాడు. ఇంకా ఉండు, ఎలక్షన్ ముందు చేస్తాడు.
ఆ, ఇప్పుడు చేయడా?
ఇప్పుడు ఎందుకు ఇంక మాకు వద్దు,
ఆ. మళ్ళీ ఇప్పుడు సనాతన ధర్మం బాగుండాలి అంటే నాలాంటి వ్యక్తి ఉండాలి అంటున్నాడుగా.
అయ్యొద్దు అయ్యా, అయ్యా అడగ మాకు అయ్యా, లేని పోయింది
ఆ.
అయ్య వద్దని చెబితే నాకు అమ్మఒడి అయ్యా అడగ మాకు.
ఉమ్, సరే ఇంకోటి అడుగుతా అన్న.